मैं इस ईदगाह के खतीब के लिहाज से जो हुक्मरान हैं उनसे मैं इस ईदगाह के खतीब के लिहाज से जो हुक्मरान हैं उनसे जो हुक्मरान हैं उनसे आजिज़ाना गुजारिश करता हूँ कि बारह छह दरगाह के जो जो आर्चों का काम, मस्जिद का काम और वज़ू जितने भी काम, मुसाफिर खाने का काम रुके हुए हैं, ये क्यों रुक गए पता नहीं। आजिज़ाना गुजारिश हुक्मरान से, सरकार से मेरी गुजारिश है कि जल्द से जल्द आर्चेस का काम और जो मस्जिद के लिए फंड्स भी अलाट हुए हैं उस मस्जिद का काम, मुसाफिर खाना, वज़ू खाने का काम जो वादे के लिए है उसे पूरा करें, ज़रूर पूरा करें। मुसलमान हमेशा आपके शुक्रगुजार रहेंगे। आज और मस्जिद, मुसाफिर खाना और वज़ू खाने का
रब्बना आतिना फिद दुनिया हसनतन व फिल आखिरति हसनतन व क़िना अज़ाबन्नार। अल्लाहुम्मा तक़ब्बल मिन्ना इन्नका अंतस समीउल अलीम। अल्लाह वहाँ पर मदद फरमा दे, तू मदद नहीं करेगा तो कौन मदद फरमाएगा? तेरे महबूब का वास्ता है, तेरे रऊफ रहीम सल्लल्लाहु अलैहि वसल्लम का वास्ता है। ए अल्लाह मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
को ईद मुबारक।
ఈరోజు మీరు చెప్పిన, ఇప్పుడే అజీజ్ చెప్పినట్టు ఈ పవిత్రమైన ముప్పై రోజులు మీరు ఉండ నిష్ఠగా ఉండడం, రోజా పాటించడం చాలా గొప్ప విషయం. ప్రజలందరికీ కూడా ఇప్పుడే మనం దువా విన్నాము, ప్రజలందరూ కూడా బాగుండాలని, దేశమే కాదు ప్రతి దగ్గర కూడా ప్రపంచం అంతా కూడా అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ అందరూ ముస్లిం సోదరులు సోదరిమణులు మీ అందరికీ కూడా ఇంత నిష్ఠగా ఉండడం అనేది చాలా గొప్ప విషయము. మీరందరూ బాగుండాలా, అట్నే మన రాష్ట్రం కూడా బాగుండాలా, ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు రంజాన్ సందర్భంగా nellore ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈ రంజాన్ మాసంలో నెల రోజులు కఠోరమైన దీక్షతో ప్రతి ఒక్కరూ ఈ పవిత్రమైన రంజాన్ మాసంతో అందరూ ఉండి ఈరోజు రంజాన్ పండుగని జరుపుకుంటున్నారు. ఈరోజు ఇక్కడ ప్రార్థనలో నేను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అజీజ్ గారు, శ్రీధర్ రెడ్డి గారు పాల్గొన్నాం. ఆ అల్లా దయ వల్ల ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదాలు మాకు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. nellore లోక్సభ పరిధిలో టీడీపీ, బీజేపీ, జనసేన బలపరిచిన అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తున్న అభ్యర్థులు మరియు లోక్సభకు పోటీ చేస్తున్న నన్ను మీ వాడిగా ఆశీర్వదించండి. nellore జిల్లా అభివృద్ధికి తోడ్పడదాం. ఎల్లప్పుడూ మీ సేవకుడిగా అందుబాటులో ఉంటా. మీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ nellore లోక్సభ అభ్యర్థి. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం. nellore జిల్లా ప్రగతికి బాటలు వేద్దాం.